హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారు? ఎర్ర తోటకూర చాలామందికి తెలిసే ఉంటుంది. చింతకాడేసి ఎర్ర తోటకూర పులుసు పెడదామని చెప్పి ఏమ్మా రెండు చూపిస్తాను. ఇది కూడా పత్తం కూరే. తర్వాత రవోడియాలు తెలుసు కదా, తెల్ల వడియాలు, రవొడియాలు పట్టుకున్నాం కదా ఎండాకాలంలో, ఇగో వేపుకున్న వడియాలు అన్నమాట. ఈ రవ్వ వడియాలు అందులో వేస్తాను అనమాట. పత్తానికి బాగుంటాయి, ఉత్తి తోటకూర తిన్నట్టు లేకుండా సూపర్ ఉంటుంది అన్నమాట. ఓకేనమ్మా. ఇందులో పప్పులు గట్ట ఏమి వేయను. ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు అమ్మ, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా చింతకాడ. పులుపు కూర కదా, మీకు చూపిస్తాం అనుకున్నాను, అంతట్లో కరెంటు పోయిందిరా. ఇంకా అందుకని ఇదిగో ఉడుకుతుంది ఎర్ర తోటకూర. తోటకూర వేరు బాగా ఎర్రగా ఉంటుంది ఎర్ర తోటకూర అంటే, లేత కూర ఇది. చూస్తే బీట్రూట్ కలర్లో వచ్చింది వాటర్. బీట్రూట్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది అన్నమాట. ఇది పులుసు పెట్టుకుని వండుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట, చాలా బాగుంటుంది ఇది. అది ఇది ఇలా ఉడుకుతూ ఉంటుంది. మీకు పోపు వేసి చూపిస్తాను. ఓకేనమ్మా, పోపు వేస్తాను. ఒకే నూనె వాడకూడదు అంటారు డాక్టర్లు. ఒకే నూనె వాడకండి అమ్మా, కొలెస్ట్రాల్ వస్తున్నాయి. గను నూనె వాడాము ఒక 3 నెలలు, ఒక 3 నెలలు వేరుశనగ వాడాం. మళ్ళీ ఇప్పుడు ఏంటమ్మ ఇదేమిటి ఫ్రీడమ్ అంట, ఫ్రీడమ్ ఆయిల్ పట్టుకొచ్చాం. 3 నెలలకు ఒకటి మారుతున్నాం అన్నమాట. కొలెస్ట్రాల్ ఉండవమ్మా వాడండి అని చెప్తున్నారు డాక్టర్లు. ఏం వాడము, అన్నీ కల్తీలు. ఏది చెప్తే అది వినాలి, డాక్టర్ చెప్తున్నాడు కాబట్టి మనం వినాలి. అది ఇంకా ఉడుకుతుంది చక్కగా. కాడ ఉడికింది లేదో చూస్తాను. లేత కూర ఇది. ఉడిపోయిందిరా. ఇందులో టమాటా గట్ట ఏమీ ఎక్కలేదమ్మా. తోటకూర చింతకాడ వేసి పులుసు మాట అది. ఇప్పుడు అది ఉడుకుతుంది కదా, ఇక ఈ వడియాలు కూడా ఇందులో పోసేసుకుందాం. ఆ వాటర్లో అలా మగ్గుతుంది. బాగుంటుంది తినడానికి. ఇది బాలింతరాలు తినొచ్చు, గర్భసంచి ఆపరేషన్ వాళ్ళు తినొచ్చు, అమ్మా కంటి ఆపరేషన్ వాళ్ళు తినొచ్చు. అది ఇది ఏం కాదు, వరి రవ్వే కదా అది. ఇప్పుడు ఇందులోనే చింతపండు వేసుకుంటాం. ఒక స్పూన్ వేసానమ్మా. నా దగ్గర గ్రేవ్ ఉంటుంది కదా.
పుల్ల పుల్లగా ఉంటుంది. ఈ పత్తాలు తిని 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 సిరాకు వచ్చేసి వాళ్ళకి. ఇందులో మినపప్పు శనగపప్పు వేయక్కర్లేదమ్మా. చక్కగా ఎల్లుల్లిపాయ చితక కొట్టకుండా చిన్న ముక్కల కింద కోసుకోండి. కోసుకుంటే బాగుంటుంది అందులోకి. మా అమ్మ ఏదన్నా కూరలు వండితే ఏంటమ్మా అన్నీ ఇలాగ వండుతా ఉంటుంది, మాదిరి అనేది, మాదిరిగా వండుకోవాలమ్మా అనేది. ఓకే, సూపర్ అంటే సూపర్ అన్నమాట. ఇప్పుడు ఇది పెద్ద పొయ్యి మీదకి లాగుతాను, కెమెరా కూడా దూరంగా రాదు. ఓకేనా? అది కొద్దిగా పసుపు వేసుకుందామమ్మా. అది ఒక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసాను, శుభ్రంగా తోటకూర కడిగాను, చక్కగా అలా ఉడకబెడుతున్నాను. వాటర్ పోసి ఒక సోన నీళ్ళు పోసుకోండి, ఒక గ్లాసు నీళ్ళు మాట. ఇదిగో సాల్ట్ వేసుకుందాం. ఈ నీరు దగ్గరికి ఎగిరితే ఆ నీళ్లు, ఇదిగో ఒక అర స్పూన్లు అంతే కారం, ఒక్క 2 పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిపాయ బద్ద, ఇదిగో ఇలా మాట. ఎర్ర తోటకూర, ఎర్ర తోటకూర అనే కాదు, తెల్ల తోటకూరలో కూడా ఇలా పులుసు పెట్టుకోవచ్చు మాట. ఒక చింతకాడేసి రోజు నువ్వు ఉడకబెట్టేసి పిడపలాగా ఏం తింటారు? వాళ్ళకి కూడా ఒక మార్పు చేర్పు చూపిస్తే కత్తి తినాలనిపిస్తుంది. ఉత్తప్పుడు తిన్నట్టు పత్తంలో తినలేం, అయ్య బాబోయ్ కూరలా అనిపిస్తుంది. దగ్గరికి వచ్చాక చక్కగా ఇప్పుడు ఉప్పు కారం పులుపు అన్నీ చూసుకుంటా. సూపర్ ఉంది, సూపర్ అంటే సూపర్ అదన్నమాట. చుక్క కూర కూడా ఇలా వండుకోవచ్చు. పాలకూర సప్పదనం, పాలకూరలో టమాటా వేసి వండుకుంటారు. ఇది ఇలా అన్నమాట. దీన్ని పప్పు గుత్తుతోను గట్ట తిప్పే అక్కర్లేదు, ఇలాగ అలాగే ఉండాలి. మనం కోసుకునేటప్పుడే.
ఓకేనమ్మా, ఇది ఇలా వండుకోండి. చక్కగా బాలింత తినొచ్చు, అందరూ తినొచ్చు. పత్యం కూరలాగా. ఇదిగో ఈ రెడ్ కలర్ చూసి ఓడాలకు పట్టింది ఎర్ర తోటకూర మాట. ఇది ఎర్ర తోటకూర చాలా బలం, చాలా బాగుంటుంది. ఇలా వండుకోండి మరి బంగారం. ఇదిగో చక్కగా ఇది మనం పప్పు గుత్తితో గట్ట ఏమి తిప్పక్కర్లేదు, ఇలా తాలింపు పెట్టుకోవడమే. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, తోటకూర ఉడకబెట్టేసుకుని చక్కగా ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిరపకాయ అందంగా వేసేసుకోండి అంతే. మినప చెక్కు కూడా అక్కర్లేదు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇదిగో మరి మీరు వండుకున్నారనుకో కామెంట్లో తెలపండి, వండుకోలేదనుకో వండుకోండి బంగారం. అది నచ్చితేనే వండుకోండి, నచ్చకపోతే పక్కకి ఏంటి నట్టం లేదు. ఓకేనా బంగారం? అది సూపర్ ఉంటుంది ఇలాగా. ఓకేనమ్మా, ఓకేనా? మరి నచ్చితే ఇలా వండుకోండి. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. మంచి మంచి కామెంట్లు వస్తున్నాయి. మంచిగా చక్కగా పెడుతున్నారు, చక్కగా చదువుతున్నాం. తెలుగు అన్నందుకు తెలుగులో కొందరు పెడుతున్నారు, కొంచెం ఇంకా కొందరు ఇంగ్లీష్లో పెడుతున్నారు కానీ తెలుగులో వాళ్ళు తెలుగులో పెడుతున్నారు. ఏమ్మా, నన్ను ఇలా మీరు ఆదరిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. చక్కగా చూసి నేర్చుకుని మళ్ళీ మీరు కామెంట్లో తెలుపుతారని మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేసుకున్న వాళ్ళకి చెప్పండి ఫ్రెండ్స్కి. ఏమ్మా ఇంకెంతకన్నా ఏముంటుంది? ఓకేనమ్మా, మళ్ళీ మంచి కూరలతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.